సున్నం వలిగిపోతే డబ్బాలో సున్నం వలిగిపోద్ది చిన్నమ్మాయి, వేరే పెట్టుకోదు.
ముగ్గుల పోటీలు ముగించవలసిందిగా కోరుతున్నాం. ముగ్గుల పోటీల్లో ఈరోజు మన గ్రామ యువత వేసే ముగ్గుకి మొదటి బహుమతి వచ్చే విధంగా ఉంది. కాబట్టి మహిళలు ఇంకా అందంగా వేస్తారని కోరుకుంటున్నాం.
One more time, please. One more time, please.
ఎవరైనా డాన్స్ చేసిన వెంటనే చప్పట్లు కొట్టండి దయచేసి. తర్వాత వేసే వాళ్ళకి ఉత్సాహం వస్తుంది. మధ్యలో పడిపోయిన వాళ్ళు ఆపేసండి. చిన్నపిల్లల్ని చూసైనా పెద్దవాళ్ళు ఆడాలి, నేర్చుకోండి చిన్నపిల్లల్ని చూసి.
ఈ జూమ్.
మధ్యలో పట్టుకున్న వాళ్ళు ఆపేయండి. ఆ స్పూన్ ఇటు తెచ్చేయమనండి, స్పూన్ ఇటు తెచ్చేయమనండి. నిమ్మకాయ అక్కడ పెట్టి స్పూన్ తెచ్చేయి. ఎడంగా ఎడంగా నడవండి, ఒకటి మీద ఒకటి కాదు, ఎడంగా నడవండి. మరి జాగ్రత్తగా చూడండి అక్కడ ఫస్ట్ సెకండ్.
పట్టుకొచ్చేయ్. నిమ్మకాయ పట్టుకొచ్చేయ్. మరి క్యూట్ గా నడుస్తున్నారు. స్పూన్లు స్పూన్లు లెమన్ పట్టుకొచ్చేయ్. మేడం ఎడంగానండి. అరే అది తీసుకెళ్ళిపో.
ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో వెళ్ళిపోయాం మేము.
మనకంటే గేమ్స్ ఆడుతున్నావా? గేమ్స్ ఆడుతాను చెప్పు, దానికి డేటా ఆన్ చేయాలి, డేటా అయిపోయింది.
వెళ్ళిపోయి ఈ మధ్య కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ కలవడం జరిగింది. మా పెన్నార సీతమ్మ గారి నాంచారి గారు అంటారు. వాళ్ళు చచ్చిపోయే టయానికి ఆ టయానికి మళ్ళీ ఈ ఊర్లో కొద్దిగా డీలింగ్స్ పెరిగినాయి. ఎక్కువ నేను అటు వచ్చి అటు వెళ్ళిపోతూ ఉంటాను. మన బండి వసంతరావు గారు ఆ బండి పూట లైన్ అందరూ టచ్ చేసి అలా అలా చెప్పి వెళ్ళిపోతూ ఉంటా. సరే ఏదైనా కానీ మరి మన ఊర్లో ఈ రకంగా ఉంటుందని నేను అనుకోలే. రెండు రోజుల కిందట మన వాళ్ళు వచ్చారు, సాయిరాము ఈ బ్యాచ్ వచ్చారు. వచ్చి మాస్టరు మన ఊళ్ళో సంక్రాంతి సంబరాలు జరుపుతున్నాము, నా చిన్న స్పోర్ట్స్ షాప్ ఉందండి, వచ్చి మరి మీరు ఇంతకుముందు అనుకున్నా మన ఊర్లో ఏమన్నా అన్నారు కదా ఏంటి అన్నారు. సరే ఏం కావాలో చెప్పనున్నావు, ఏదో మన చిరు సాయం, ఊరి మీద గౌరవం అభిమానం, అర్థమైందా, ఇంకేమని అనుకోండి. సో ఈ విధంగా ఈ అవకాశం మాకు వచ్చింది. రావడమే కాదు, ఇంతకుముందు వేరే ఊళ్ళో చేసేవాళ్ళం అభిషేకింగ్, కబడ్డీ కానీ ఖోఖో కానీ షటిల్ కానీ ఇవన్నీ నేను చేసే లింగడిపాలెం పక్కన కోడూరు మండలం అన్నీ చేస్తాం. ఈ సంవత్సరం మనకి ఎక్కడ ఛాన్స్ రాలేటు. అందుకని నిన్న నుంచి ఇక్కడ ఉండి మన ఊరు కుర్రోళ్ళందరికీ యూత్ వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేసిందని నేను ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకే నా గురించి పరిచయం చేసుకుంటాను ఒక మాట. నా పేరు ఏంటంటే బండే పౌర్ణలింగ ప్రసాద్, కానీ బీపీఎల్ ప్రసాద్గా నోటాడు మొత్తం జిల్లా మొత్తం గవర్నమెంట్ మీడియాలో కానీ ఎక్కడ మీడియా కానీ. మా నాన్నగారు ఏంటంటే బండే బాలకోటేశ్వర గారు సూపర్వైజరు, మిల్క్ సూపర్వైజర్ చేశారు విజయ డైరీలో. ఇంకా చెప్పాలంటే యానాది అనేవాళ్ళు మా నాన్నగారిని.
యానాది అంటే తెలిసింది అందరికి, మీ అందరికీ, పెద్దవాళ్ళందరికీ. ఇంకా చెప్పాలంటే సీతమ్మ గారు, నాగచారి గారు తమ్ముడు గారు అబ్బాయిని ఇలా. ఎందుకంటే ఇలా ఈ బంధాలు బంధుత్వాలు రోజు రోజు తరిగిపోతున్నాయి. అందుకని ఇట్లాంటి అవకాశం కల్పించిన మన గుడివారిపాలెం యువకులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ఊరు పెద్దలు కూడా పేర్లు నాకు తెలియదు, మీ అందరు కూడా దగ్గరుండి ఇంత హోందాగా దర్జాగా జరిపించినందుకు మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఇంకోటి ఏంటంటే ఇవాళ నేను ఇందా డాక్టర్ గారు అంటున్నారు, ఆ పులిగడ్డ బరి దగ్గరికి వెళ్ళాడంట, ఉండే కోలాహలంగా ఉందంట. సరే ఇంకో బరి దగ్గరికి కోలాహలం ఉంది అంటే కోడి పందాలు పేకాట్లు. కానీ మన ఊరు చిన్న ఊరు అని అయినా సరే ఇట్లాంటి కోడి పందాలకి పేకాట్లకి ఇట్లాంటి దుర అలవాట్లకి వెళ్ళకుండా మన కుర్రలందరూ ఇక్కడ ఉండి ఇంత దర్జా జరిపినందుకు మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలుపుకున్నాను.
చాలా thanks అండి. నిన్న ఈరోజు ఆయన సారథ్యంలో షటిల్ అలాగే కబడ్డీ పోటీలు ఈయన మరి ఈయనతో పాటు గాజుల ప్రసాద్ ఆయన కూడా పీఈటీ సారు, వీళ్ళిద్దరూ సారథ్యంలో అక్కడ గేమ్స్ నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా.
దాంతోపాటు ఇక చాలా ఆటలు ఆడేవాళ్ళం. ఆ ముద్రబంతి, ఏడు పెంకులాట, ఆ, కోళ్ల పందాలు, పేకాట. ఏంటి ఆడంగా మనం అన్నిటికీ అడ్డా గుడే. అంటే అప్పుడు గుడి ఇంత రెనోవేట్ కాలేదు, చిన్నగా కొంచెం డౌన్లో ఉండేది. ఆ, తర్వాత ఆ, ఇక మన రాజబాబు ఉన్నాడంటే వాళ్ళ ఇంట్లో సినిమా చూపించేవాడు మాకు. అంతా వయసు అంతా మా పదేళ్ళ లోపే అప్పుడు, తనకే అంతే దాదాపు ఉంటే మాకంటే సంవత్సరం ఉండేది పెద్దోడు. సో సినిమా రీల్స్ తెచ్చేవాడు. రీల్స్ తెచ్చి భూతద్దం పెట్టి ఫోకస్ డార్క్ రూమ్ లోకి వేసి ఆ సినిమా చెప్పే సినిమా ప్రదర్శించేవాడు. ఆ కామెంటరీ చెప్పేవాడు. కామెంటరీ అట్లా డానా అంత. ఆ తెలుసా నీకు?
ఆ, మాకు తెలియదు తాత, ఆగు చెప్పనే.
తెలుసు, పిల్లలకు తెలీదు.
అయ్యా మాకు తెలుసుగా,
ఆ,
అదే
మాట ఉపయోగం కాదు.
ఆ.
లక్ష్మీ పిక్చర్స్ సమర్పించు
నా చేతిలో పెరిగారు
కె రాఘవేంద్రరావు బిఏ, నటరత్న ఎన్టీ రామారావు డాడా అనేవాడు. సో ఆ రకంగా ఎంతో ఎంటర్టైన్మెంట్ అన్ని చాలా సరదాగా జరిగిపోయింది.
పెరిగారు ఏంటి రామారావు?
తర్వాత ఈ బాల్యం ఏంటంటే దూరం అయిపోయింది మాకు. చదువు కోసం పైకి వెళ్ళిపోవడం, హాస్టల్లో చదవడం.
మీ నాన్నగారి పేరు చెప్పయ్యా,
ఆ, ఆ.
మైక్ మైక్ ఇస్తాను నీకు నెక్స్ట్ నీకే.
తుంగల బాపన్న గారి పేరు చెప్పు ఇక్కడ.
ఆ, చెప్పాడు చెప్పా అది ఓకే.
చెప్పా,
తుంగల బాపన్న గారి పేరు చెప్పు అయ్యా.
ఆ, ఆ. ఉమ్.
సో తర్వాత చ- చదువు నిమిత్తం బయటికి వెళ్ళిపోవడం, హాస్టల్ చదవటం, తర్వాత మెడిసిన్ చేయటం, ప్రాక్టీసు వెస్టిండీస్లో చేయటం, తర్వాత మన అవనిగడ్డ వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేయటం. సో మన ఏరియా వరకు ఆ, సేవ చేయగలిగే అవకాశం వచ్చినందుకు నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ప్లస్ మన మన ఊరి మన మన ఊరి ఆత్మీయులు చాలా మంది శ్రీను దగ్గర నుంచి చాలా మంది ఉన్నారు. పేరు పేరున నాకు ఎప్పుడు ఆత్మీయులే. బీపీఎల్ మాస్టర్ కానివ్వండి, చాలా మంది ఉన్నారు. మా- కొంతమంది.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.
देखो देखो గబ్బర్ సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన గుళ్ళ సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ ఖాకీ డ్రెస్ కే కొత్త కలరింగ్. సత్తాకి స్పెల్లింగు కొట్టాడు స్వెల్లింగు కళ్ళ.